నమస్తే అండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ B V S C and animal husbandry five and half years course చేసి ఉన్న వెటనరీ డాక్టర్స్. మా ఎవ్వరికీ జాబ్స్ లేవు. మామూలుగా మన స్టేట్లో పోస్ట్స్ ఉన్నప్పటికీ పోస్ట్ అనేవి రిక్రూట్ చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము స్ట్రైక్ చేసినప్పుడు మాకు త్రీ టైమ్స్ రిక్రూట్మెంట్ జరిగింది. ఆ టైంలో ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మా కాలేజ్కి రావడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది. బట్ ఇప్పటి వరకు మాకు ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక్క రిక్రూట్మెంట్ కూడా జరగలేదు. మేమందరం middle class and lower lower middle class ఫ్యామిలీసే. మా ఫే మా పేరెంట్స్ మా మీద చాలా హోప్స్ పెట్టుకుని ఉండుంటారు. ఖచ్చితంగా వెటనరీ వెటనరీ సీట్ వచ్చింది అనగానే చాలా ఆనందపడిపోయి ఉంటారు. ఎందుకంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిన వెంటనే మా అమ్మాయి లేదంటే మా అబ్బాయి గెస్టెడ్ పోస్ట్ అవుతుంది, గ్రీనింగ్తో సంతకం చేస్తారు అన్నట్టుగా చాలా ఆనందపడిపోయి ఉంటారు. కానీ ఆ ఆనందం అసలు ఇప్పుడు మా పేరెంట్స్ కళ్ళల్లో కనబడట్లేదు. ఎందుకంటే సంవత్సరం కొ సంవత్సరాల కొద్దీ అలా వస్తుంది, నెక్స్ట్ ఇయర్ వస్తుంది, ఈ ఇయర్ కాకపోతే వచ్చే సంవత్సరం వస్తుంది అని అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు అసలు ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు ఎన్నడూ లేనట్టుగా అసలు ఒక్క రిక్రూట్మెంట్ కూడా జరగలేదు. మేమందరం ఆ, చాలామంది వేరే వేరే రాష్ట్రాలకి ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ కింద అలా వెళ్ళిపోతున్నారు. అలా ఒక ప్రతి ఒక్క వెటనరీ గ్రాడ్యుయేట్ వేరే స్టేట్కి వెళ్ళిపోతే ఆ స్టేట్ డెవలప్ అవుతుంది తప్ప మన రాష్ట్రం ఎప్పటికీ డెవలప్ అవ్వదు. అదే మన స్టేట్లో మన ప్రభుత్వం మన డాక్టర్స్కి ఉద్యోగాలు కల్పిస్తే తద్వారా మనం వ- మన రాష్ట్రంలో వర్క్ చేసుకుని మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సొంత ఊర్లో మా అమ్మాయి వెటనరీ డాక్టర్ అని చెప్పుకునే పరిస్థితి కనబడట్లేదు.